కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో మేలుకో కృష్ణ మేలుకో. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. వాసవా వందిత వాసుదేవనందన వైకుంఠవాసుడా మేలుకో. వాసవా వందిత వాసుదేవనందన వైకుంఠవాసుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. నారాయణ నిన్ను నమ్మి భక్తులంతా కరుణ బ్రోతువో వేగగా మేలుకో. నారాయణ అని నిన్ను నమ్మిన భక్తులు కరుణ బ్రోతువు వేగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధరా సన్నుత మేలుకో. శరణన్న రక్షణ బిరుదు నీకున్నది శశిధరా సన్నుత మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో. మాధవాయని నిన్ను యాదవులు అందరూ మమత చెందుచున్నారు మేలుకో. మాధవాయని నిన్ను యాదవులు అందరూ మమత చెందుతున్నారు మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో. చల్లని చూపుల తెల్లని నామము నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో.
కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి, సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.